అస్మద్గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరమాత్మ దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ శ్రీ పద్మ పురాణాంతర్గత సంపూర్ణ కార్తీక మహాపురాణమునందు 28వ రోజు పారాయణంలోకి వెళ్ళిపోదాం. శ్రీకృష్ణ పరమాత్మ చెప్తున్నారు, సత్యభామ, నారదుడు ఏవైతే చెప్పాడో ఆ సంగతులతో ఆశ్చర్యమానసుడైన పృథువు ఆ ఋషిని పూజించి అతని వద్ద సెలవు తీసుకున్నాడు. ఆ కారణంగా ఈ మూడు వ్రతాలు కూడా నాకు అత్యంత ప్రీతిపాత్రాలు అయి ఉన్నాయి. మాఘ కార్తీక వ్రతాల వలనే తిథులలో ఏకాదశి, క్షేత్రాలలో ద్వారక నాకు అత్యంత ప్రియమైనవి. సుమా, ఎవరైతే వీటిని విధి విధానంగా ఆచరిస్తారో వాళ్ళు నాకు యజ్ఞాధిక్రతు కర్మకాండలు చేసిన వారి కంటే కూడా చాలా సన్నిహితులవుతారు. అటువంటి వాళ్ళు నా కరుణాపూర్ణులై పాపభీతి లేని వాళ్ళు అవుతారు. శ్రీకృష్ణ పరమాత్మ చెప్తున్నటువంటి ఈ విషయాలన్నీ వింటూ విస్మయ అయినటువంటి సత్యభామ, స్వామి, ధర్మదత్తునిచే ధారపోయబడినటువంటి పుణ్యం వలన కలహకు కైవల్యం లభించింది. కేవలం కార్తీక స్నాన పుణ్యం వల్ల రాజద్రోహాది పాపాలు పటాపంచలైపోతున్నాయి. స్వయంకృతాలో కర్తల నుండి దత్తాలో అయినవి సరే, అలా కాకుండా మానవ జాతికి పాప పుణ్యాలు ఏర్పడే విధానం ఏంటి, దానిని వివరించు అని కోరడంతో గోవిందుడు ఇలా చెప్పసాగారు. ప్రియా, కృతయుగంలో చేయబడిన పాపపుణ్యాలు గ్రామానికి, ద్వాపరయుగంలోనివి వారి వారి వంశాలకి చెందేవి. కలియుగంలో చేయబడిన కర్మఫలం మాత్రం కేవలం ఆ కర్త అంటే చేసిన వాడికే వస్తుంది. సంసర్గరహిత సమాయత్తములయ్యే పాపపుణ్యాలను గురించి చెప్తాను విను. ఫలాపేక్ష కలిగిన మానవుడు ఒక పాత్రలో తినడం వల్ల, ఒక స్త్రీతో రమించడం వల్ల కలిగే పాపపుణ్యాలను తప్పనిసరిగాను సంపూర్తిగాను అనుభవిస్తున్నాడు. వేలాది బోధనల వలన, యజ్ఞం చేయడం వలన, పంక్తి భోజనం చేయడం వలన కలిగే పాపపుణ్యాలలో నాలుగవ వంతును మాత్రమే పొందుతున్నాడు. ఇతరుల చేత చేయబడే పాపపుణ్యాలను చూడడం వల్ల, తలంచుకోవడం వల్ల అందులోని వందో భాగాన్ని పొందుతున్నాడు. అంటే ఫలానా వాడు పాపం చేశాడు అని చెప్పుకోవడము పాపమే, దాని గురించి అవి చూడడము తలచుకోవడం కూడా పాపమే. ఇతరులను దూషించేవాడు, తృణీకరించేవాడు, చెడుగా మాట్లాడేవాడు, పితూరీలు అంటే చాడీలు చెప్పేవాడు, వీడు ఇతరుల పాపాలను తాను పుచ్చుకుని పుణ్యాన్ని జార విడుచుకుంటున్నాడు అని తెలుసుకో. తన భార్య చేతనో, కొడుకు చేతో, శిష్యుని చేతనో తప్ప ఇతరుల చేత సేవలు చేయించుకున్నట్లయితే తప్పనిసరిగా వారికి తగినంత ద్రవ్యమును ఇచ్చి తీరాలి. అలా ఇవ్వని వాడు తన పుణ్యంలో సేవానురూపమైన పుణ్యాన్ని ఆ ఇతరులకు జారవిడుచుకున్నవాడవుతున్నాడు. పంక్తి భోజనాలలో భోక్తలలో ఏ లోపం జరిగినా ఆ లోపం ఎవరికి జరిగిందో వారు యజమానుల పుణ్యంలో ఆరో భాగాన్ని హరించిన వారు అవుతున్నారు. స్నాన సంధ్యాదులు ఆచరిస్తూ ఇతరులను తాకినా ఇతరులతో మాట్లాడినా వారు తమ పుణ్యంలో ఆరవ వంతును ఆ ఇతరులకు కోల్పోతారు. అంటే అవతల వాళ్ళకి వెళ్ళిపోతుంది పుణ్యం అంతా. ఎవరి నుండైనా సరే యాచన చేసి తెచ్చిన ధనంతో ఆచరించిన సత్కర్మ వల్ల కలిగే పుణ్యం ధనం ఎవరైతే ఇస్తారో వాళ్ళకే చెందుతుంది. కర్తకు కర్మఫలం వినా మరేమీ మిగలదు. దొంగిలించి తెచ్చిన పరద్రవ్యంతో చేసే పుణ్యకర్మ వలన పుణ్యం ఆ ధనం యొక్క యజమానికే చెందుతుంది తప్ప ఎవరు చేశారో వాళ్ళకి దక్కదు. రుణశేషం ఉండగా మరణించిన వారి పుణ్యంలో శేష రుణానికి తగినంత పుణ్యం రుణదాతకు చెందుతూ ఉంది. పాపం గాని పుణ్యం గాని ఫలానా పని చెయ్యాలనే సంకల్పం కలిగిన వాడు, ఆ పని చేయడంలో తోడుపడేవాడు, దానికి తగినంత సాధనా సంపత్తిని సమకూర్చినవాడు, ప్రోత్సహించేవాడు తలా ఒక ఆరవ వంతు ఫలాన్ని పొందుతారు. ప్రజల పాప పుణ్యాలలో రాజుకి, శిష్యుని వాటిలో గురువుకు, కుమారుని నుండి తండ్రికి, భార్య నుండి భర్తకు ఆరవ భాగం చేరుతుంది. ఏ స్త్రీ అయితే పతిభక్తి కలదై నిత్యం తన భర్తను సంతోషపెడుతుందో ఆ స్త్రీ తన భర్త చేసిన పుణ్యంలో సగభాగానికి అధికారిణి అవుతుంది. తన సేవకుడో కొడుకో గాని ఇతరుని చేత ఆచరింపచేసిన పుణ్యాలలో తనకు ఆరవ వంతు మాత్రమే లభిస్తుంది. ఈ విధంగా ఇతరులెవరూ మనకు దానం చేయకపోయినా, మనకే నిమిత్తం లేకపోయినా వివిధ జన సాంగత్యాల వలన పాపపుణ్యాలు మానవులకు ప్రాప్తించక తప్పడం లేదు. అందువల్లే సజ్జన సాంగత్యం చాలా ప్రధానము అని గుర్తించాలి. ఇందుకు ఉదాహరణగా ఒక కథ చెబుతాను విను. చాలా కాలం పూర్వం అవంతిపురంలో ధనేశ్వరుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. సహజంగానే ధనికుడైనటువంటి అతగాడు కులాచార భ్రష్టుడై పాపాసక్తుడై చరించేవాడు. అసత్యాలు చెప్పడం, దొంగతనము, వేశ్యాగమనం, మధుపానం ఇలాంటి దుష్కర్మలలో చురుకుగా పాల్గొనడమే కాక షడ్రసాలు, కంబళ్ళు, చర్మాలు మొదలైన వర్తకాలు కూడా చేసేవాడు. వర్తకం నిమిత్తం ఒక దేశం నుంచి మరొక దేశానికి వెళ్ళడం అతనికి అలవాటు. అదేవిధంగా ఒకసారి మాహిష్మతి నగరాన్ని చేరాడు. ఆ నగర ప్రాకారం చుట్టూ నర్మదా నది ప్రవహిస్తూ ఉంది. ధనేశ్వరుడు ఆ పట్టణంలో వర్తకం చేసుకుంటూ ఉండగానే కార్తీక మాసం ప్రవేశించింది. దానితో ఆ ఊరు అతిపెద్ద యాత్రాస్థలిగా పరిణమించింది. వచ్చే పోయే జనాల రద్దీ వలన వర్తకం బాగా జరుగుతుంది కదా. ధనేశ్వరుడు నెలంతా అక్కడే ఉండిపోయాడు. వర్తక లక్ష్యంతో ప్రతిరోజు నర్మదా తీరంలో సంచరిస్తూ అక్కడ స్నాన జప దేవతార్చన విధులు నిర్వహిస్తున్న వారిని చూశాడు. నృత్యగాన మంగళవాద్యాయుతంగా హరికీర్తనలను, కథలను ఆలపించేవారు, విష్ణుముద్రలను ధరించిన వాళ్ళు, తులసిమాలలతో అలరారుతున్న వాళ్ళు అయిన భక్తులను చూశాడు. చూడడమే కాదు, నెల పొడుగునా తాను అక్కడే ఉండటం వల్ల వారితో పరిచయం కూడా కలిగింది. వారితో మాట్లాడుతుండేవాడు. ఎందరో పుణ్యపురుషులను స్వయంగా స్పృశించాడు కూడా. చివరకు ఆ సజ్జన సాంగత్యం వల్ల అప్పుడప్పుడు విష్ణునామోచ్చారణ కూడా చేసేవాడు. నెల రోజులు ఇట్టే గడిచిపోయాయి. కార్తీక ఉద్యాపన విధిని, విష్ణు జాగరణాన్ని కూడా దర్శించాడా ధనేశ్వరుడు. పౌర్ణమి నాడు గోబ్రాహ్మణ పూజలు ఆచరించి దక్షిణ భోజనాదులను సమర్పించే వ్రతస్థులను చూశాడు. పిదప సాయంకాలం శివప్రీత్యర్థం చేయబడే దీపోత్సవాలను తిలకించాడు. సత్యభామ, నాకు అత్యంత ప్రీతికరమైన కార్తీక మాసంలో శివారాధన దేనికి అని ఆశ్చర్యపడకు సుమా. ఎవరైతే నన్ను పరమేశ్వరుణ్ణి భేదభావంతో చూస్తారో వారి యొక్క సమస్తమైన పుణ్యకర్మలు కూడా వృధాగా పోతాయి. అదీగాక ఆ శివుడు కార్తీక పౌర్ణమి నాడే త్రిపుర సంహారం చేసిన వాడు అవడం చేత కూడా ఆయనని ఆ రోజున ఆరాధిస్తారు. ఇక ధనేశ్వరుడు ఈ పూజా మహోత్సవాలన్నింటినీ ఎంతో ఆశ్చర్యంతోనూ కోరికతోనూ చూస్తూ అక్కడక్కడే తిరుగుతున్నాడు. కానీ ఆ సమయంలోనే కాలవసాన ఒక కృష్ణ సర్పం అతనిని కాటు వేయటం, తక్షణమే స్పృహ కోల్పోవడం, అపస్మారకంలో ఉన్న అతగాడికి అక్కడ ఉన్నటువంటి భక్తులు తులసి తీర్థాన్ని సేవింపచేయడం, ఆ అనంతర క్షణంలోనే ధనేశ్వరుడు దేహత్యాగం చేయడం, ఇవన్నీ కూడా కనురెప్పపాటు కాలంలో వెంట వెంటనే జరిగిపోయాయి. మరుక్షణమే యమదూతలు వచ్చి అతని జీవుణ్ణి పాశబద్ధుణ్ణి చేసి కొరడాలతో మోదుతూ యముని వద్దకు తీసుకువెళ్లారు. యముడు అతని పాపపుణ్యాల గురించి విచారణ ఆరంభించగా చిత్రగుప్తుడు, హే ధర్మరాజా, వీడు ఆగర్భ పాపాత్ముడే గాని అణువంతైనా పుణ్యం చేసినవాడు కాడు అని చెప్పాడు. ఆ మాట మీద ఆ యమధర్మరాజు తన దూతల చేత ధనేశ్వరి యొక్క తలను చితక్కొట్టించి కుంభీపాక నరకంలో వేయించాడు. కానీ ధనేశ్వరుడు ఆ నరకంలో పడగానే అక్కడి అగ్నులు చప్పగా చల్లారిపోయాయి. ఆశ్చర్యపడిన దూతలు ఈ విషయాన్ని యమధర్మరాజు గారికి విన్నవించుకున్నారు. అంతకంటే ఆశ్చర్యపడిపోయినటువంటి ఆ నరకాధీశుడు తక్షణమే ధనేశ్వరుని తన కొలువుకు పిలిపించి పునర్విచారణను తలపెడుతూ ఉండగా అక్కడికి విచ్చేసినటువంటి దేవర్షి అయిన నారదుల వారు, ఓ యమధర్మరాజా, ఈ ధనేశ్వరుడు తన చివరి రోజులలో నరక నివారకాలైనటువంటి పుణ్యాలను ఆచరించాడు.
కాబట్టి ఇతనిని నీ నరకం ఏమీ చేయలేదు. ఎవరైతే పుణ్య పురుష దర్శన స్పర్శన భాషణలకు పాత్రులో వారు ఆ సజ్జనుల యొక్క పుణ్యంలో ఆరో భాగాన్ని పొందుతూ ఉన్నారు. అటువంటిది ధనేశ్వరుడు ఒక నెలపాటు కార్తీక వ్రతస్థులైన ఎందరెందరే పుణ్యాత్ములతోనో సాంగత్యం చేసి విశేష పుణ్య భాగాలను పొంది ఉన్నాడు. కార్తీక వ్రతస్థుల సహజీవనం వలన ఇతను కూడా సంపూర్ణ కార్తీక వ్రత ఫలాన్ని ఆర్జించుకున్నాడు. అదీగాక అవసాన వేళ హరిభక్తుల చేత తులసీ తీర్థమును పొందాడు. కర్ణపుటాలలో హరినామస్మరణ జరుపబడింది. పుణ్య నర్మదా తీర్థాలలో వీని దేహం సుస్నాతమైంది. అందరు హరిప్రియుల ఆదరణకు పాత్రుడైన ఈ బ్రాహ్మణుడు నరకానుభవానికి అతీతుడే అని తెలుసుకో. ఇతగాడు దేవతా విశేషుడు. పుణ్యాత్ముడైనటువంటి ఈ భూసురుడు పాపభోగాలయమైనటువంటి నరకమందు ఉండేందుకు అనర్హుడు అని బోధించి వెళ్ళాడు. ఏవం శ్రీ పద్మపురాణాంతర్గత కార్తీక మహత్యమునందలి 28వ రోజు పారాయణం సమాప్తం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.